కార్గిల్ విజయ్ దివాస్ ని పురస్కరించుకుని స్థానిక నాగభూషణం పాఠశాలలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఆర్మీలో దేశం కోసం సేవ చేసి రిటైర్డ్ అయినటువంటి తడకా పోసెట్టి గారిని, మల్లెపూల మహేందర్ గారిని మరియు మోరా నవీన్ రెడ్డి గారిని సన్మానించడం జరిగింది. మరియు విద్యార్థులు ఉపన్యాస మరియు నృత్యాలు చేయడం జరిగింది. మల్లెపూల మహేందర్ గారు, తడకా పోసెట్టి గారు మాట్లాడుతూ, మనం ఇక్కడ ఇలా సంతోషంగా ఉన్నామంటే కారణం మన కోసం ఎంతో మంది సైనికులు అక్కడ నిద్రలేని రాత్రులు గడిపితేనే మనం ఇక్కడ సంతోషంగా నిద్రపోగలుగుతున్నామని అన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు కిషోర్ కుమార్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు కిషోర్ కుమార్ గారు మరియు ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది.
దాని కొరకు మీరందరూ ఇప్పటి వరకు డ్యాన్స్ చేసి చూపించారు. చాలా గర్వకారణం అందరికని కార్గిల్ విజయ్ దివస్ శుభాకాంక్షలు తెలుపుతూ జై జవాన్, జై కిసాన్.
ఆర్మీ అంటే మీకు ఇప్పటికీ తెలిసిందో లేదో, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. బోత్లా విజయదశమి అంటే కార్గిల్ విజయదశమి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మీకు ఇప్పటిదాకా ఏ స్కూల్లో కూడా నేను చూడలేను. నేను చదువుకున్నా కూడా కానీ ఏ స్కూల్లో చేయలేరు ఈ ప్రోగ్రామ్. అంటే దేశం కోసం ఎంత కష్టపడితే మీరు ఈడున్నారు. మా పిల్లలు ఉన్నారు, ఇప్పుడు నా పిల్ల కూడా ఇక్కడ చదువుతున్నారు. అంటే అలా తెలుస్తుంది ఇన్ ఫ్యూచర్ ఆర్మీ గురించి. పా- ఏ ఫోర్స్ అయినా కానీ దేశం కోసమే కష్టపడుతుంది. అది మీ భవిష్యత్తు కూడా మంచిగా ఉండాలంటే మీరు కూడా ఇన్ ఫ్యూచర్లో సెలెక్ట్ చేసుకోవాలి. దేశం కోసం కష్టపడాలా, చెయ్యాలి ఏదైనా కానీ. దేశం అంటే సైనికుడే కాదు, రైతు కూడా సైనికుడే. ఇక్కడ ఉన్న సైనికులు కూడా మీ ఫాదర్స్ ఎందరో వ్యవసాయం కూడా చేస్తున్నారు, వాళ్ళు కూడా సైనికులు దేశం కోసమే కా- కష్టపడుతున్నారు. అదేంటంటే మీరు చదువుకొని భవిష్యత్తు మంచిగా ఉండి దేశం కోసం చేయండి ఏదన్నా. అందరికీ నా నమస్కారం, ధ- ధన్యవాదాలు.